సంక్రాంతి అంటే కోడి పందాలే కాదు, సినిమాల రేసు కూడా ఉంటుంది. కాకపోతే ఈసారి మాత్రం సినిమాల రేసు మరింత పెరిగిందని చెప్పొచ్చు. రవితేజ ఈగల్ పక్కకు తప్పుకోవడంతో ఈ సంక్రాంతి బరిలో 4 సినిమాలు నిలిచాయి. ఈ 4 సినిమాల్లో అందరి కళ్ళు మహేష్ బాబు హీరోగా నటించిన గుంటూరు కారంపైనే అని చెప్పొచ్చు. చిన్న సినిమానే అయినా సరే తేజ సజ్జా హనుమాన్ కూడా అందరి దృష్టిని ఆకర్షిస్తుంది. జనవరి 12న Mahesh Babu Guntur Karam, అదే రోజు తేజ సజ్జా హనుమాన్ విడుదలవుతుంది. మరుసటి రోజు అంటే జనవరి 13న వెంకటేష్ హీరోగా నటించిన సైంధవ్ విడుదలవుతుంటే ఒక్కరోజు గ్యాప్లో అంటే జనవరి 14న మరో సీనియర్ హీరో అక్కినేని నాగార్జున నటించిన నాసామిరంగా విడుదలవుతుంది. మొత్తం మీద ఈ పండగకు 4 సినిమాలు బరిలో నిలిచాయి. సంక్రాంతి బరిలో నిలిచే సినిమాల్లో ఏ సినిమా ఎక్కువ కలెక్షన్లు సాధిస్తుందన్నది సినీ రంగానికి చెందిన వాళ్ళతో పాటు ఫ్యాన్స్ కూడా ఎంతో ఆసక్తిగా ఎదురు చూస్తారు. అయితే ఈ సంక్రాంతి బరిలో మహేష్ బాబు గుంటూరు కారమే ముందు వరుసలో నిలిచే అవకాశం ఉందని చెప్పొచ్చు. ఈ సినిమాకు తెలంగాణ సర్కార్ తాజాగా ప్రత్యేక షోలతో పాటు ప్రత్యేక రేట్లకు అనుమతిస్తూ జీవో జారీ చేసింది. పెద్ద సినిమాలన్నిటికీ తెలంగాణ సర్కార్ ఇలాంటి వెసులుబాట్లు కల్పిస్తున్న విషయం తెలిసిందే. అందులో భాగంగానే ఇప్పుడు గుంటూరు కారం కూడా రేట్లు పెంచుకోవడానికి, అదనపు షోలు వేసుకోవడానికి అనుమతి ఇచ్చింది. తెలంగాణలోని సింగిల్ స్క్రీన్స్లో 65 రూపాయలు, మల్టీప్లెక్స్లో ఒక్కో టికెట్పై 100 రూపాయలు పెంచుకోవడానికి ప్రభుత్వం అనుమతిస్తూ ఉత్తర్వులు జారీ చేసింది. రాష్ట్రంలోని 23 చోట్ల ఈ నెల 12 అర్ధరాత్రి 1 గంటకు ప్రత్యేక షోలకు కూడా గ్రీన్ సిగ్నల్ ఇచ్చింది. దీంతో పాటు వారం రోజుల పాటు అంటే సినిమా విడుదలైన జనవరి 12 నుంచి 18వ తేదీ వరకు తెల్లవారుజామున 4 గంటలకు ప్రత్యేక షోలకు కూడా అనుమతి ఇచ్చారు. త్రివిక్రమ్ మహేష్ బాబు కాంబినేషన్లో వస్తున్న సినిమా కావడంతో దీనిపై భారీ అంచనాలే ఉన్నాయి. వీరిద్దరి కాంబినేషన్లో ఇది మూడవ సినిమా. ఈ సినిమాలో మహేష్ బాబుకు జోడీగా Sree Leela, మీనాక్షి చౌదరి నటించారు. ఈ సినిమాలో మహేష్ బాబు గతానికి భిన్నంగా పూర్తి మాస్ లుక్లో కనిపిస్తున్నట్లు ట్రైలర్ చూస్తే స్పష్టమవుతుంది. అదే సమయంలో గతంలో ఎన్నడూ లేని రీతిలో మహేష్ బాబు సినిమాకి సంబంధించి ఓ పాటపై పెద్ద ఎత్తున వివాదం నడిచిన విషయం తెలిసిందే. అందరూ ఊహించినట్లు ఈ సంక్రాంతి రేసులో మహేష్ బాబే నెంబర్ 1 విజేతగా నిలుస్తారా లేదా అన్నది తేలాలంటే మరికొన్ని రోజులు ఆగాల్సిందే. Please subscribe TGTV.